Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, ఇది అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు అన్నట్లుంటుందేమో ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేయడము. కానీ ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం చెప్పడం కోసమే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈ వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, jublihillsbyelection సందర్భంగా సత్య గారు సునీతమ్మ గారికి సపోర్టుగా క్యాంపెయినింగ్ చేశారు కదా. తనతో పాటు మేము కూడా వెళ్ళాము కదా, రాధక్క అందరం మొదటి రోజు వెళ్ళాము. ఆ తర్వాత కూడా సత్య గారితో అందరూ వెళ్ళారు, కానీ నాకు వెళ్ళడం కుదరలేదు. అయితే ఈరోజు ఫైనల్గా నేను ఒక్కదాన్నే వెళ్ళాను సత్య గారితో పాటు. ఇంకా లోకల్ వాళ్ళు కూడా కొంతమంది మాకు సపోర్టుగా వచ్చి క్యాంపెయినింగ్కి సహకరించారు. అయితే సునీతమ్మ గారిని కూడా కలిసాము ఆ రోజు. సునీతమ్మ గారితో పాటు మేము కూడా క్యాంపెయినింగ్లో కాసేపు పాల్గొన్నాము. అయితే ఇక్కడ నేను ముఖ్యంగా ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, సునీతమ్మ గారిని చూసిన తర్వాత, వాళ్ళ అబ్బాయిని చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, వాళ్ళు చాలా ఇన్నోసెంట్గా, చాలా కూల్గా అనిపించారు. ఇంత కూల్గా, ఇంత ఇన్నోసెంట్గా, ఇంత అంటే రాజకీయాలంటే చాలా టఫ్గా ఉండాలి కదా. ఒక మాట అంటే రెండు మాటలు అనేలాగా, మాటకి మాట దెబ్బకి దెబ్బ అన్నట్లుగా ఉంటారు కదా. కానీ వీళ్ళని చూస్తే అలా ఉంటారనిపించలేదు నాకు, చాలా కూల్గా అనిపించారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాలలో ఎలా నెగ్గుకు వస్తారబ్బా, ఎలా రాణిస్తారబ్బా అనిపించింది నాకు. అనుకున్నట్లుగానే ఈ ఎలక్షన్లో సునీతమ్మ గారు ఓడిపోయారు. ఓటమికి కారణాలు ఏవైనప్పటికీ మేము క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడైతే ప్రతి ఒక్కరూ సునీతమ్మకి సపోర్టుగానే మాట్లాడారు. కొన్ని పోల్స్లో కూడా సునీతమ్మ గారే విన్ అవుతారని కూడా వచ్చాయి. కాకపోతే రిజల్ట్ మాత్రం తారుమారయ్యింది. ఏది ఏమైనప్పటికీ రాజకీయాలలో నెగ్గుకు రావాలి అంటే చాలా టఫ్గా ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి, ఓపిక ఉండాలి. ఇవన్నీ ఉంటేనే రాజకీయాలలో పైకి వస్తారు. అయితే మా సత్య గారు కూడా రాజకీయాలలో పైకి రావాలని, పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
KCR అన్న को याद करो, कार के निशान को वोट करो। केसीआर అన్న को याद करो, कार के निशान को वोट करो।
జై తెలంగాణ.